ఎస్సీ వర్గీకరణ పోరాట అమరులను స్మరించుకునేలా తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు చేపట్టాలని M.R.P.S వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కోరారు. ఓయూ ఆర్ట్స్ కళాశాలలో జరిగిన ఎస్సీ వర్గీకరణ అమరవీరుల సంస్మరణ సభకు మందకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తెలంగాణ అమరవీరుల కుటుంబాలను తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అందుకుందో అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అమరవీరుల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్లో ప్రత్యేక స్తూపం నిర్మించి మ్యూజియం ఏర్పాటు చేయాలని కోరారు.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం న్యాయమైన పోరాటంలో అసలు బాసిన మాదిగ అమరవీరులను కూడా ఆ విధంగా గుర్తించాలని రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు గారికి ముఖ్యమంత్రులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడున్న పరిస్థితిలో ఇరవై ఐదు లక్షల ఎక్స్రేస్ ఇవ్వాలని, అదే సమయంలో వారికి స్తూప నిర్మాణం చేయాలని, ప్రభుత్వ ఉద్యోగం కూడా కుటుంబంలో ఇవ్వాలని, గృహవసతి కల్పించాలని, అదే సమయంలో వారి పేరుతో ఒక మ్యూజియం ఏర్పాటు చేయడానికి ఖచ్చితంగా హైదరాబాద్ లేదా హైదరాబాద్ శివారులో ఒక ఐదు ఎకరాల భూమిని ముందు ఇక్కడ కేటాయించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.